రాజశేఖర్ రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి తేడా ఏందో చెప్తా జగన్మోహన్ రెడ్డి చెడ్డీలు కూడా వేసుకున్నాడో లేదో నాకైతే తెలియదు కానీ అంటే చిన్నపిల్లోడని ఈ వైఎస్ రాజారెడ్డి జూనియర్ కాలేజ్ కి గవర్నమెంట్ ఎయిడ్ కూడా వస్తుంది వైఎస్ కుటుంబం వైఎస్ రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత రాజశేఖర్ రెడ్డి కోసం ఏమి చేశారు వాట్ ఒక్క పని చేశారా అని నడుస్తున్నా ఒక అద్దాలు ఇచ్చారంటారా లేనోడికి అద్దాలు ఇచ్చారా వైఎస్ఆర్ పేరు వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత వైఎస్ఆర్ ఫౌండేషన్ అని పెట్టి వైఎస్ భారతి దానికి హెడ్ డైరెక్టర్గా ఉండి ఆ వైఎస్ఆర్ ఫౌండేషను ఈ రోజుకి రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు ప్రజల కోసం అనేది వాస్తవం ఒకటే ఒకటి పెట్ట జయంతికి వర్ధంతికి కూడా పూలు డబ్బులు కూడా గవర్నమెంట్ పెట్టాల్సిందే కానీ వైఎస్ కుటుంబం ఒక్క రూపాయి కూడా ఆకరాకి ఆ సమాధి మీద ఒక పువ్వు కూడా పెట్టదని కూడా నేను మనవి చేస్తున్నా నేను అబద్ధం చెప్తుంటే పులివెందల అడగండి వాళ్ళు చెప్తారు వర్ధంతి జయంతికి కూడా ఖర్చు పెట్టరు వాళ్ళు డబ్బులు అయితే అన్ని నేమే అండ్ అడీస్ నేమ్ వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ వైఎస్ఆర్ లైఫ్ టైమ్ అచీవ్మెంట్స్ వైఎస్ఆర్ దిస్ వైఎస్ఆర్ దట్టు బట్ నాట్ అవర్ మనీ గవర్నమెంట్ మనీ ఆల్ వైఎస్ఆర్ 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 మా జోబీలో నుంచి మాత్రం వైఎస్ రాజశేఖర రెడ్డి కోసం మీ తండ్రి కోసం ఏ తండ్రిని పేరు పెట్టుకొని ఈరోజు రాజకీయంగా ఎదిగారో మీరు రూపాయి కూడా ఖర్చు పెట్టం సరే ఈ వైఎస్ఆర్ ఫౌండేషన్కి నాలుగు కోట్ల రూపాయలు వచ్చింది పోయిన సంవత్సరం నాలుగు కోట్ల ఐదు లక్షల తొంభై ఐదు వేల రూపాయలు వైఎస్ఆర్ ఫౌండేషన్ డొనేషన్ వచ్చినాయి ఏం చేశారా ఎక్కడి నుంచి ఈ డబ్బులు వచ్చినాయి జగన్మోహన్ రెడ్డి కంపెనీల నుంచి వచ్చినాయి క్లాసిక్ రియాలిటీ సాండూర్ పవర్ సరస్వతి పవర్ ఇటువంటి నాలుగైదు వాళ్ళ సొంత కంపెనీల నుంచి వైఎస్ఆర్ ఫౌండేషన్ డబ్బులు వచ్చినాయి ఈరోజు మేము చెప్తున్నాం ఒకటే మాట సిఎస్ఆర్ ఫండ్స్ అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ప్రతి కంపెనీ ఒక వన్ టూ పర్సెంట్ వాళ్ళకి వచ్చిన లాభాల్లో పేద ప్రజలకి ఎన్వైర్న్మెంట్కి కానీ రీసెర్చ్కి కానీ ఖర్చు పెట్టాలి అది కంపల్సరీ ఇన్కమ్ ట్యాక్స్ రూల్స్ ప్రకారం దాన్ని సిఎస్ఆర్ అంటాం ఆ సిఎస్ఆర్ ఫండ్స్ కూడా ప్రజలకి ఆడైనా ఖర్చు పెట్టేయాల్సి వస్తుందేమో ప్రజలకు అనవసరంగా ఇవ్వాల్సి వస్తుందేమో అని చెప్పి మొత్తం వైఎస్ఆర్ ఫౌండేషన్ పెట్టి మీరు ఈ వైఎస్ఆర్ ఫౌండేషన్ నాలుగు కోట్ల రూపాయలతో ఏం చేశారని మేము అడుగుతున్నాం మీరు ఇచ్చిన బ్యాలెన్స్ షీట్ ప్రకారం ఒక బిల్డింగ్ కట్టారు రెండు కోట్ల రెండు కోట్లో రెండున్నర కోటి ఒక బిల్డింగ్ ఏం బిల్డింగో కూడా మాకు తెలియదు సో మేం చెప్పేది ఒకటే వైఎస్ రాజశేఖర్ రెడ్డి మీద దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి దివంగత అరుస్తుంటాడే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ఆ ఒక తెలంగాణలో రాజశేఖర్ రెడ్డి బిడ్డ షర్మిళ మీ దగ్గరకు వచ్చింది రాజశేఖర్ రెడ్డి బిడ్డ షర్మిళ మీ దగ్గరకు వచ్చింది ఏం చేసావు జగన్ జగన్నా అడుగుతున్నా రాజశేఖర్ రెడ్డి కోసం ఒక హాస్పిటల్ కట్టారా సిగ్గుందా మీ ఇద్దరికి అని నడుపుతున్నాం సిగ్గుందా అని అడుగుతున్నా రాజశేఖర్ రెడ్డి అభిమానిగా నీకంత చేశాడు రాజశేఖర్ రెడ్డి అని అడుగుతున్నా ఏం మీరు వచ్చే వేల కోట్లలో ఒక పది కోట్లు యాభై కోట్లు రాజశేఖర్ రెడ్డి పేరు పెట్టి ఏమైనా హాస్పిటల్లో మాకు మళ్ళా పులిబెందంలో కట్టచ్చు కదా రాజారెడ్డి హాస్పిటల్ మీకు సంబంధం లేదు రాజారెడ్డి హాస్పిటల్ పెట్టింది మీ ఇద్దరు కాదు రాజారెడ్డి హాస్పిటల్ పెట్టింది మీ పూర్వీకులు మీకు సంబంధం లేదు